హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. తడి బియ్య పిండితో మనం చాలా వంటకాలు చేస్తూ ఉంటాం కదా. మరి వినాయక చవితి దగ్గరకు వచ్చేస్తుంది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, palathalikalu ఇవి ప్రిపేర్ చేయడానికి తడిపిండిని యూస్ చేస్తూ ఉంటాము. మరి ఈ పిండి అయితే బయట మార్కెట్లో, షాప్స్లో అమ్మరు. కానీ మనమే బియ్యం నానబెట్టుకొని పిండి మరకు తీసుకెళ్ళి పిండి పట్టించుకొచ్చుకుంటూ ఉంటాము. ఆ అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ తడి బియ్య పిండిని ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంట్లో అన్నం వండుకునే బియ్యం ఉంటాయి కదండి, వాటితో అయినా చేసుకోవచ్చు. కాకపోతే వాటికి పిండి సరిగా పడదనమాట, మెత్తగా అవ్వదు. సో రేషన్ బియ్యం యూస్ చేస్తే పిండి అనేది చక్కగా మెత్తగా పడుతుంది. 2 గ్లాసులు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు పోసి 24 గంటల పాటు నానబెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి కడిగేసి నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. అయితే మూత కంప్లీట్గా పెట్టకుండా క్లాత్ కానీ చిల్లులు గిన్నె కానీ బోర్లించుకుంటే రైస్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా నానిన బియ్యాన్ని ఒకసారి మళ్ళీ కడిగేసి నీళ్ళన్నీ వంపేసి ఒక కాటన్ క్లాత్ మీద వేసి కొంచెం తుడవాలి. ఎక్కువసేపు తుడవాల్సిన అవసరం లేదు. బియ్యం ఎక్కువ తడిగా లేకుండా తుడుచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా బియ్యం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పిండి జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఇలా ఒకసారి జల్లించుకున్న తర్వాత మిగిలిన రవ్వని కూడా మిక్సీ జార్లో వేసి మిగిలిన బియ్యం కూడా వేసేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుని మళ్ళీ జల్లించుకోవాలి. ఈ విధంగా నేను తీసుకున్న హాఫ్ కేజీ బియ్యం 3 సార్లు మిక్సీ వేసుకుంటే సరిపోయింది. 10 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి తడిపిండి అనేది. ఇలా హాఫ్ కేజీ బియ్యం కానీ కేజీ బియ్యం కానీ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా అంతకన్నా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే అప్పుడు పిండి మర దగ్గరికి వెళ్ళి పట్టించుకుంటే బాగుంటుంది. 2 గ్లాసులు బియ్యంకి 4 గ్లాసులు పిండి అయితే వచ్చిందండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తడి బియ్యం పిండితో kudumulu, undrallu, palathalikalu, burelu ఇలా ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. పిండి మరలు, మిక్సీలు లేని రోజుల్లో అయితే రోట్లో వేసి ఈ తడి బియ్యాన్ని రోకళ్ళతో పిండి కొట్టేవారు. ఈ రోజుల్లో అయితే మనం అంత కష్టపడాల్సిన అవసరం లేదండి. చక్కగా పిండి మరలు ఉన్నాయి, లేదంటే ఇంట్లోనే ఈ విధంగా మిక్సీ జార్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న 4 గ్లాసుల పిండితో kudumulu, undrallu, palathalikalu చేసుకోవచ్చు. కొంచెం పిండి మిగిలితే గనక చవితి రోజున వినాయకుడికి పచ్చి ఉండ్రాళ్ళు పోస్తాం కదా, సో ఆ చలిమిడి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.